హలో నమస్కారం రైతులందరికీ, తెలంగాణ ప్రజలకు. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఈ వీడియో దేని గురించి అంటే రైతు బంధు గురించి చెప్పబోతున్నా. మీరు నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల జస్ట్ ఇట్లా లైక్ చేస్తే చాలు, మాకు కొంచెం బెటర్ ఇంప్రూవ్ అంటే నాకు సపోర్ట్ ఉందని ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాను, అప్డేట్ రూపంలో మీకు ఇస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, ఇంకా వీడియోకి వెళ్దాము. ఈ నిన్న మూడు ఎకరాల్లోపు ఉన్న వాళ్ళకి అమౌంట్ వేసాడు రైతు బంధు అమౌంట్ చాలామందికి వచ్చింది. ఈవెన్ మా ఫాదర్ కూడా మూడు ఎకరాల్లోపు ఉన్న వాళ్ళకని నాకు కూడా మెసేజ్ వచ్చేసింది. మీకు ఏమైనా ఎంతవరకు మీ ఏరియాలో ఎంతవరకు అమౌ పడింది పడలేదని చెప్పండి. కొంతమందికి అయితే పడలేదు, ఒక ఎకరా కూడా వేసలేరని అంటున్నారు. చూద్దాం పడిందా లేదా, మీ ఏరియా కూడా కామెంట్ చేయండి. యాసంగి రైతు బంధు రైతు బంధు పెట్టుబడి సాయం కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటివరకు ఎన్ని ఎకరాల సాయం అందించారో కూడా, ఎన్ని నిధులు విడుదల చేశారో కూడా స్పష్టత లేదు. కాకపోతే మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే అమౌంట్ పడింది. లైవ్ ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను కావాలంటే మీకు. దానికి ఇంకా రెండు ఎకరాల భూమి ఉన్న రైతులకు సాయం అందినట్లు తెలుస్తుండగా ప్రస్తుతానికైతే మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు కూడా అమౌంట్ పడింది. ఎకరం భూమి గల కొందరు రైతులు కూడా పడలేదని చాలామంది అంటున్నారు. మాకు పెట్టుబడి సాయం అనేది ఇంకా రాలేదు, అందలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అది నెలాఖరులోగా రైతు బంధు డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వ ఖాతాలో జమ అవుతూ చేసే అవకాశం ఉందని అంటున్నారు. అంటే వాళ్ళు కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా నెలాఖరు అంటున్నారు, వచ్చే నెల అంటున్నారు, ఫిబ్రవరి అంటున్నారు. ఏది స్పష్టత లేదు. ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల వరకు అమౌంట్ పడ్డది. మీకు ఎన్ని ఎకరాలు పడింది, మీ విలేజ్లో ఎన్ని ఎకరాలు పడింది కామెంట్ చేయండి. కామెంట్ చేసేసి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని రోజులు సీఎం అవుట్ ఆఫ్ కంట్రీ ఉండే కాబట్టి అమౌంట్ పడలేదు. ఇప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటారు. అమౌంట్ అనేది కంపల్సరీ పడుతుంది. మళ్ళీ ఫస్ట్కు వేయకపోవచ్చు, ఎందుకంటే అప్పుడు పెన్షన్ వాళ్ళకి ఇచ్చేది ఉంటుంది కాబట్టి అప్పుడు వేయకపోవచ్చేమో. ప్రస్తుతానికైతే రైతు బంధు అమౌంట్ అనేది స్టార్ట్ చేశారు. ఎంతవరకు వేస్తారు, ఎక్కడ వరకు వేస్తారు ఇంకా క్లారిటీ లేదు. బడ్జెట్ని బట్టి చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి ఇది కూడా అమౌంట్ వేసేస్తారు. చూద్దాం ఎంతవరకు వేస్తారని మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీ ఏరియాలో ఎట్లా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. కొంత ఎవరికొకరికి హెల్ప్ అవుతుంది కదా మీ కామెంట్ వల్ల. ఎంతవరకు వచ్చింది, ఏ ఏ ఊర్లో, ఏ ఏ విలేజ్లో, ఏ డిస్టిక్లో ఎంతవరకు వేసారో కూడా తెలుస్తుంది. కొన్ని ఏరియాలో ఒక్క ఎకరా కూడా అమౌంట్ పడలేదంటే ఆశ్చర్యకరమే అది. ఏది ప్రాబ్లం అనేది వాళ్ళు స్థానికంగా ఏఈఓ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే చెప్తారు మొత్తం ప్రాబ్లం ఏంటో. మీరు అట్లా ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తే కామెంట్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. నేను కూడా కనుక్కునే, నాకు తెలిసిన ఎంప్లాయీస్తో కూడా, నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్ అదే ఏఈఓలు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో కూడా కనుక్కుంటాను.